నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SIRI IN FARM'S YouTube channel. ఈరోజు మనం బొమ్మలాపురం వచ్చాము. బొమ్మలాపురము సిరిగుప్ప మండలము. మనం లాస్ట్ ఇయర్ ఆద్య వేశారండి మన రైతులు. ఆద్య గురించి మనం తెలుసుకుందాం. అంటే మనము ఎప్పుడు వేశారు, తర్వాత దాంట్లో ఏమి మందులు వాడారు, తర్వాత ఎప్పటి నుండి తీత స్టార్ట్ అయింది, ఎన్ని క్వింటాలు వచ్చింది, ఎంత లాభం వచ్చింది, దీని గురించి తెలుసుకుందాం మనం. నమస్కారం అన్న, అందరికీ నమస్కారం. లాస్ట్ ఇయర్ అంటే ఏ టైంలో వేశారు మీరు ఆద్య?
అదే ఏమంటే
దగ్గర
జూన్ తింగ్లో ఎండింగ్ చేసాము.
హలో
అంటే దానికి
June ending, July first week.
పెద్ద
ఎకరాకి 2.5 3 ప్యాకెట్లు వేసాము.
అంటే మనకు అన్న ఏం చెప్తున్నారంటే జూన్ ఎండింగ్ నుండి స్టార్ట్ చేసే అన్నారు. జూలై ఎండింగ్, జూలై ఫస్ట్ వీక్లో మొత్తం సోయింగ్ స్టార్ట్ మొత్తం అయిపోయింది. తర్వాత మీరు కింద మందులు ఎప్పుడు వేసారన్న?
కింద మందులు 40 రోజులు అయిపోయి
అంటే మన దుక్కిలో ఏమన్నా వేసారా లేకుంటే?
దుక్కులే ఏం లేం లేదు.
దుక్కిలో ఏం లేదు. తర్వాత మనకి 40 రోజులప్పుడు స్టార్ట్ చేశారు.
40 రోజులు
40 రోజులప్పుడు మామూలుగా యూరియానా డిఏపినా?
అలా డిఏపి.
ఇలా స్టార్టింగే డిఏపి వేస్తాము. కొంచెం హైట్ పరగలేదంటే కొంచెం యూరియా వేస్తాము అంతే.
మనకి ఏం చెప్తున్నారంటే గిన ఫస్ట్ స్టార్టింగ్ అనేది డిఏపి అన్నారు. తర్వాత మనకు ఒకవేళ హైట్ కావాలనుకుంటే గిన యూరియా కూడా కలిపి వేసుకోవచ్చు. తర్వాత మనకి చెట్టు ఆద్య ఎట్లా ఉందన్న మీకు పంట?
అదే బాగా బాగుంది.
అంటే ఇప్పుడు మనకి జడకాపు వచ్చిందా లేకుంటే ఎన్ని కాయలు వచ్చాయి చెట్టుకి?
ఒక చెట్టుకి 50 నుంచి 100 వస్తుంది. ఎట్లెట్ల భూమి పెరుగుతుందో అట్లట్లే చెట్టు వస్తుంది.
30 ఉన్నాయి ఒకటి.
ఓకే ఓకే. మనకి అన్న ఏం చెప్తున్నారంటే గిన మామూలుగా చెట్టుకి 50 నుండి 100 కాయలు వస్తాయి. అంటే ఆ క్లైమేట్ వలన, తర్వాత భూమి వలన అట్లా దానికి చేంజ్ అవుతా ఉంటది అనమాట. తర్వాత మీకు ఎప్పటి నుండి తీత స్టార్ట్ చేశారన్న?
ఏమి
ಬೀಗ
అంటే తీత అంటే మనకి ఎప్పటి నుండి?
ಶೇಖರ್ ಕರ್ಕೊಂಡು
3 నెలల
ಗಾಡಿಗೆ
3 నెలల అంటే గిన అక్టోబరా
3 నెలల తర్వాత
ಅರ್ಜೆಂಟ್ ಹಂಗೆ ಹಿಂಗೋ ಹಿಂಗೋ
నవంబరా?
నవంబర్ ఫస్ట్ వీక్లో
నవంబర్ ఫస్ట్ వీక్లో మనకి తీతలు అనేది స్టార్ట్ చేశారండి.
ಗಾಡಿ ಐತೆ ನಂದು ಐತೆ.
మనకి మొత్తం ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఎకరాకి 16 అంటే 18.
16 నుండి 18.
18
మనకి ఎకరాకి ఆద్య వెరైటీ 16 నుండి 18 క్వింటాలు వచ్చింది. మన మొత్తం మన రైతులందరూ వేశారు. వీళ్ళ నెంబర్స్ మీకు కామెంట్ సెక్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను.
ಬೀಗ ಅದಕ್ಕೈತಿ ಗಾಡಿಗೆ.
మీరు ఎవరైనా రైతులు చూస్తున్న వాళ్ళు కాల్ చేస్తారంటే డైరెక్ట్ కాల్ చేసి ఒకసారి కనుక్కోవచ్చు. తర్వాత మీకు అంటే ఎకరాకి ఎంత ఖర్చు అయిందన్న?
ఎకరాకి ఉన్న 40 అంటే 50.
40,000 నుండి 50,000.
50,000
అంటే మనకి ఇత్తనానికి కానీ, మందులకు కానీ, కొట్టే మందులు పెస్టిసైడ్ కానీ మొత్తం ఖర్చు,
మొత్తం ఖర్చు
బదులు కూడా
మొత్తం తీయడానికి కానీ మొత్తం ఖర్చు రైతుకి ఒక ఎకరాకి 40 నుండి 45,000 వరకు ఖర్చు అయిందని చెప్తున్నారు. మనకి ఎన్ని క్వింటాలు వచ్చిందన్న మొత్తం? 16 నుండి 18.
16 అంటే 18
అంటే మనకి కింటా ఎంత అమ్మిండొచ్చు?
7,000.
7,000 అంటే 6, 7.5 కూడా పోయింది.
7 మంచిగా ఉంటే 7.5.
సెవెనే అనుకున్నా, సెవెన్.
మనకి అందాజుగా ఇప్పుడు 15 క్వింటాలు అనుకున్నాం. 15 క్వింటాలు 7,000 లెక్క వేసుకున్నా కూడా మనకి ఎంత?
1,05,000
1 lakh 1,10,000 అవుతుందండి. దీంట్లో మనం ఒక 50,000 తీసేసుకున్నా కూడా 50,000 అనేది మనకి గరిష్టంగా రైతుకి ఆదాయం మిగిలింది.
లాభం.
మీకు సాటిస్ఫై అయినారా లేదన్న మన వెరైటీ?
అద్దె పెట్టుకుంటే సాటిస్ఫై అవుతున్నా.
అదే
ಮತ್ತು తర్వాత లేదు.
ఆ! ఓకే. అంటే లాస్ట్ ఇయర్ వేసినారు. ఆద్య వేసిన రైతులైతే ఫుల్ సాటిస్ఫై అయినారు. ఇయర్ అంటే మీరు ఈ సంవత్సరము వేయాలనుకుంటున్నారా? ఏ వెరైటీ వేయాలనుకుంటున్నారు?
అప్పుడు తీసుకొచ్చాము ఆద్యము.
ఆహా, అప్పుడే తీసుకొచ్చారంటున్నారు ఆద్య. మనకి ఇయర్ కూడా ఆద్యనే, ఇంకా ఆద్యనే.
అదే పెట్టాము.
ఓకే అన్న, అందరికీ అందరికీ.